ఆంజనేయ స్వామి గుడిలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. ఆంజనేయుణ్ణి పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగ బలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో చూద్దాం. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి తాకటానికి ప్రయత్నించకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలైనా చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటును కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ hanuman Jai Hanuman జయ Jai Hanuman అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయడం వల్ల మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. పొరపాటున కూడా స్వామివారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాదాలకు నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి కానీ స్వామివారిని భక్తులు తాకకూడదు. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుండి విముక్తి పొందవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే ఒకే రోజు 108 చేయడం కుదరని నేపథ్యంలో 54, 27 పర్యాయాలు చేసినా మంచిదే. హనుమంతుడికి పంచ సంఖ్య అంటే ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణాలు, నమస్కారాలు 5 చేయాలి. అరటి పండ్లు లేదా ఇతరములు స్వామికి 5 సంఖ్యలో సమర్పించడం స్వామివారికి మరింత ప్రీతికరం. హనుమంతుడు శనివారం జన్మించారు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది. శనివారం నాడు యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలి. ఆ రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుణ్ణి కేసరి సింధూరంతో పూజిస్తారు. మంగళవారం నాడు హనుమంతునకు శరీరంపై సింధూరం పూయడం ఎంతో శ్రేయస్కరం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం, అరటి పండ్లు నివేదించడం చాలా మంచిది.
అహిరావాన్ అనే రాక్షసు నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామ భక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలు కలుగుతాయి.